సుప్రీంకోర్టు, రాష్ట్ర హైకోర్టు ఆదేశాల మేరకు రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన న్యాయమూర్తి పురుషోత్తం కుమార్ ఆధ్వర్యంలో మే పదకొండో తేదీన రెండవ జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నట్లు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ భవనం నందు కార్యదర్శి కె రత్నప్రసాద్ మీడియా సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నాలుగు జాతీయ లోక్ అదాలత్లు నిర్వహించవలసి ఉండగా మే పదకొండో తేదీన రెండవ జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నామని అన్నారు. జిల్లాలో గత జాతీయ లోక్ అదాలత్లో పదిహేడు వందల అరవై రాజీపడిన కేసులు పరిష్కరించామని, వాహన ప్రమాద కేసులు నూట అరవై నాలుగు, సివిల్ నూట తొంభై ఎనిమిది, క్రిమినల్ పదమూడు వందల తొంభై ఎనిమిది, మరి ఇవి కాకుండా రెండు వందల పదకొండు ప్రీ లిటిగేషన్ కేసులు పరిష్కరించడం జరిగిందని చెప్పారు. ఈ రెండవ జాతీయ లోక్ అదాలత్ను జిల్లాలో పది మండల న్యాయ సేవాధికార సంస్థల్లోనూ, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఏలూరుతో కలిసి పదకొండు చోట్ల ఈ జాతీయ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. రాజీ కేసులకు సంబంధించిన సందేహాలు ఉంటే న్యాయ సేవాధికార సంస్థ ద్వారా తెలుసుకోవచ్చునని అన్నారు. అవసరమైతే ఉచితంగా న్యాయవాదిని ఏర్పాటు చేసి కేసును రాజీ చేయడం జరుగుతుందని అన్నారు. ఈ జాతీయ లోక్ అదాలత్లో రాజీ యోగ్యమైన అన్ని క్రిమినల్ కేసులు, సివిల్ కేసులు, వాహన ప్రమాద బీమా కేసులు, ఆర్బిట్రేషన్ పీఓలు, చిట్ ఫండ్ కేసులు, బ్యాంక్ లావాదేవీలు, కుటుంబ తగాదాలు తదితర కేసులను రాజీ చేయడం జరుగుతుందని తెలియజేశారు. కక్షిదారులు జాతీయ లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
గౌరవ సుప్రీంకోర్టు వారు మరియు గౌరవ హైకోర్టు వారి ఆదేశాల మేరకు ఈ ఏడు నాలుగు నేషనల్ లోక్ అదాలత్ జరగబోతా ఉన్నవి. అందులో మొదటిది పోయిన నెల జరిగినప్పుడు ఈ రెండవ నేషనల్ లోక్ అదాలత్తో మనకి మే పదకొండో తారీఖు జరగబోతూ ఉంది. మరి దానికి సంబంధించి కక్షిదారులకి కక్షిదారులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, రాజీ పడదగ్గ అన్ని కేసులు కూడా మీరు పదకొండో తారీఖున రాజీ చేసుకోవచ్చని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా గత గతసారి లోక్ అదాలత్లో మనకి మొత్తం ఒక వెయ్యి ఏడు వందల అరవై కేసులు రాజీ పడ్డట్టు కనపడతా ఉంది. వాటిలో ప్రత్యేకంగా యాక్సిడెంట్ కేసులు అయితే నూట అరవై నాలుగు కేసులు అయినట్టు కనపడతా ఉంది. అదేవిధంగా పిఎల్సీలు రెండు వందల పదకొండు, సివిల్ కేసులు నూట తొంభై ఐదు మరి ఎక్కువగా మన జిల్లాలో నుంచి అయినట్టు కనపడతా ఉంది. అదేవిధంగా ఈసారి కూడా అదేవిధంగా అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈసారి మనకి మండలాల్లో పది మండలాల్లోనూ, అదేవిధంగా ఇక్కడ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీలోనూ మొత్తం పదకొండు ప్రదేశాల్లో లోక్ అదాలత్ నిర్వహించబోతా ఉన్నాము. కనుక ఎవరన్నా ఎవరికైనా డౌట్ వస్తే, ఒకవేళ మా మా కేసు రాజీ పడదగ్గదా కాదా అని డౌట్ వస్తే కనుక ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి నివృత్తి చేసుకోవచ్చు. మీ మీ కేసు రాజీ పడదగ్గదో కాదో కూడా మేము ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ జటిలమైన కేసు అయితే కనుక మీకు ఒక ఉచితంగా న్యాయవాదినిచ్చి దానికి సంబంధించి వాటి వివరాలు చేసుకోవడానికి ఎలాగ మార్గమో కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది.